Hi guys, how are you all? నేను ఈవినింగ్ ఒక బ్లాంకెట్ ఇచ్చి వాష్ చేయించుకొని ఐరన్ చేయించుకొని రా అని చెప్పింది మా కువైటీ మేడము పెద్దామ. అందుకని చెప్పేసి నేను ఇచ్చి వచ్చిన ఈరోజు తీసుకొని రాను పోతానా. నేను ఉండే ఏరియా నుంచి అక్కడికి పోవడానికి రెండు కిలోమీటర్లు ఉంది. వెహికల్ లేదు కాబట్టి నడుచుకుంటూనే పోవాలా. నిన్న అట్టే పోయినా. ఇక్కడ ప్రతి సిటీ మందకలర్లో ప్రతి ఏరియాకు ఒక గార్డెన్ మాదిరి ఒక చిన్న పార్క్ లాగా ఉంది. ఇంతకుముందు నేను ఉండే ఏరియాలో అయితే ఆ ఏరియాలో అసలు గార్డెనే లేదు. ఇక్కడ ప్రతి ఇంట్లో high and luxury cars friends. అది వచ్చేసి రోల్స్ రాయిస్, రేంజ్ రోవరు. మొత్తానికైతే నడుచుకుంటూ దగ్గరికి వచ్చేసిన. అక్కడ కనపడేదే ఫ్రెండ్స్, దగ్గరికి వచ్చేసిన. ఒక రెడ్ కలర్లో ఉంది కదా, అదే వచ్చి తీసేసుకొని ఎట్నో మళ్ళీ దగ్గరికి వచ్చినా కదా, మళ్ళీ ఎప్పుడో వచ్చేదని చెప్పి చాయ్ తాగుదాం అనుకొని చాయ్ తీసుకొని పోతున్నా ఫ్రెండ్స్. ఆపోజిట్లో ఉంది మళ్ళీ అక్కడ ఒక చిన్న చిన్న సూపర్ మార్కెట్ అనమాట అది. ఆ మార్కెట్కు వాష్ చేసే షాప్కి వచ్చేసి హాఫ్ కిలోమీటర్ వచ్చి తీసుకున్నా. తాగిన తీసుకుందాం అనుకొని తాగుతాం అనుకుంటే అస్సలు బాగాలేదు అది. కువైట్లో ఉండే వాళ్ళు ఎవరన్నా ఫిర్దోస్ కథ మూడులో కేరళ మతం ఉంది, ఆడ పోయి తాగండి ఫ్రెండ్స్, భలే ఉంటుంది. మియా ఫిల్స్ కదా ఫ్రెండ్స్. For more.